అందరికీ నమస్తే అండి మా టీవీ తొమ్మిది మా రజనీకంధం మా రజనీకంధం కష్టాలు మామూలు లేవు నిన్న నిన్న సాయంత్రం డెబేట్లో ఆరామ్ అస్థాన గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు ఏంటంటే గతంలో కంటే ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే అది ప్రతిపక్షాలకి ప్లస్ అవుద్ది అది మేలు జరుగుతుంది అని చెప్పి ఆయన మాట్లాడితే మధ్యలో అడ్డం వచ్చేసి ఏదో గుడ్ లెక్కలు చెప్పుకొచ్చాడు ఒకసారి ఆరామ్ గారు ఏమన్నారో మా రజనీకంధం దానికి రియాక్షన్గా ఒక గుడ్ లెక్క చెప్పుకొచ్చాడు అది ఇంటే ఖచ్చితంగా నవ్వు వచ్చి చూడండి ఏం మాట్లాడాడు పోలింగ్ ఎనభై పాయింట్ మూడు తొమ్మిది శాతం జరిగింది సహజంగా ఇప్పటి వరకు అనేక ఎన్నికల్ని పరిశీలిస్తున్నట్లయితే గతంలో జరిగినటువంటి పోలింగ్ కంటే కనీసం ఒక శాతం అయినా అధికంగా గనక పోలింగ్ జరిగినట్లయితే ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉంటుంది అన్నట్టుగా ఒకటి ట్రెండ్ కనబడతా ఉంది కాదు గారు ఇప్పుడు లేదు మీరు అలా అనకూడదు అసలు మస్తాన్ గారు నేను దాని గురించి పూర్తి డీటెయిల్స్ నేను పట్టుకొచ్చాను మీరు ప్రతిపక్షాలకు మేలు జరుగుతుంది వాళ్ళకి ప్లస్ అవుద్ది వాళ్ళే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అవన్నీ కూడా మన టీవీ తొందరగా కూర్చొని చెప్పకూడదు మన ఇక్కడ బయలుంచి నుంచి పేమెంట్ తీసుకుంటున్నామో మళ్ళీ మనకు దెబ్బడిపోద్ది అని చెప్పేసి అని అడ్డం వచ్చి ఒక లెక్క చెప్పుకొచ్చాడు చూడండి ఒకసారి మన నాకు ఈ తర్వాత మన జర్నలిస్ట్ అలాగ అనకూడదు ప్రతిసారి కూడా వినిపిస్తాను అంటే ఇదే అంశాలు సంబంధించి కొంత డీటెయిల్స్ కూడా క్లారిఫై చేస్తాను ఎన్నికల్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరిగింది ఆ తర్వాత దొంగ ఓట్లకు సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీల మీద తీవ్ర వాదోపవాదాలు జరిగిన తర్వాత చాలా ఓట్లను తొలగించారు గత ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఓట్లు తొలగించిన తర్వాత ఆటోమేటిక్ గత ఎన్నికల ఓటర్ల జాబితా ఈ ఎన్నికల ఓటర్ల జాబితా కనుక ముందు పెట్టుకుంటే గతంలో జరిగిన రెండు వేల పంతొమ్మిది పోల్ పర్సెంటేజ్ మనం ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గా కన్సిడర్ చేయొచ్చు దట్ మీన్స్ ఇప్పుడు ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్ పోలింగ్ జరిగినా కూడా గత ఎన్నికల్లో జరిగిన పోలింగ్ ఇంచుమించుగా సమానంగా పరిగణించాలి ఆ లెక్క నాకే అర్థం కాలేదు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎయిటీ పర్సెంట్ గా పోలింగ్ నమోదైందని చెప్పేసి మనోడే చెప్తాడు తర్వాత దొంగ ఓట్లు అన్నాడు తర్వాత ఐదేళ్ల కాలం పాటు తొలగించారన్నారు తర్వాత ఇప్పుడు జరిగిన ఎన్నికల ఇప్పుడు పోలింగ్ పర్సెంటేజ్కి అప్పటికి మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది మరి ఎయిటీ వన్ పర్సెంట్గా మనం చూసుకోవాలి అన్నాడు ఆయన ఎక్కడ నాకే అర్థం కాలేదు ఏం చెప్పారో కాసేపు నాకు అర్థం కాక బొరపాడైపోయింది అక్కడ ఉన్న ఆరామస్థాన్ గారికి బొరపాడైపోయింది మా తెలకిన రవికి పొరపాడైపోయింది అసలు ఆయన ఏం చెప్పారో కూడా మాకే అర్థం కాల రజనీకాంతం గారు మీరు ఏం చెప్తున్నారో మాకు అర్థం కాల అంటే అంటే యాక్సెప్ట్ చేయట్లేమాట నిన్న మొన్న కూడా విషయం పోలింగ్ ముందు టీవీ తొమ్మిది సంబంధించి ఒక యాంకర్ హైదరాబాద్లో ఎక్కడైతే అంటే బస్ స్టాప్లు ఉంటాయి కదా సో ప్రజలందరూ ఇక్కడికి వస్తా ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే బస్ ఛార్జీలో డబుల్ డబుల్ పెంచారు కదా దీనిపైన మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి నేను అడిగితే అక్కడ ఉన్న ఒక మహిళ డబుల్ పెంచితే ఏమైందండి నాకు చాలా సంతోషంగా ఉంది నేను వెళ్ళి టీడీపీ కోటేసుకుంటానని చెప్పాను కానీ టీవీ ఎగిరిపోయింది మనవాళ్ళు సరే మళ్ళీ రెండో క్వశ్చన్ నేను అడిగేది అది కాదండి బస్ ఛార్జీలు పెరిగినాయి కదా దానిపైన మళ్ళీ మీ అభిప్రాయం ఏంటని చెప్పేసి మళ్ళీ అదే క్వశ్చన్ మళ్ళీ రిపీటెడ్గా అడిగాడు ఆవిడ కూడా రిపీటెడ్గా అదే సమాధానం చెప్పింది ఏమని నేను టీడీపీకి అయిపోతున్నాను సో నాకు ఆ సమస్య ఏమి లేదు రేట్లు పెంచుకుంటే పెంచుకోని నేను ఐదేళ్లకు ఒకసారి ఓటేసేది నాకు ఆ అభ్యంతరం లేదనగానే టక్ మన వైక్ తీసేసి ఆ ఓకే అండి ఇక్కడ పెద్ద మనకు అంత అనుకూలంగా ఏం రావట్లేదు అని సరే టక్ టొని నిలిపాడు అక్కడి నుంచి ఇప్పుడు మీరేమో ఏకపక్షంగా నాకు ఎవరైనా చెప్పేది కూడా పూర్తిగా వినకుండా ఆయన ఏం చెప్పినాడు కూడా మనం అర్థం చేసుకోకుండా మధ్యలో మనం అడ్డం పడిపోయి ఆఖరి పాపం ఆయన ఆయనతోనే ఉన్నాడు నేను చెప్తున్నానండి నన్ను చెప్పనం నేను చెప్పిన తర్వాత మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే మీ అభిప్రాయం తర్వాత చెప్పండి మధ్యలో నాపకండి అంటే డెబిట్ అంటే రజనీకాంత్ గారు రజనీ గారు సారీ రజనీ గారు మనం ఒక ప్రశ్న వేసిన తర్వాత వాళ్ళు చెప్పే సమాధానం వినే ఓపిక మనకు ఉండాలి ఫస్ట్ మనం వినాలి ఆయన ఏం చెప్తున్నాడు అంటే మధ్యలో అడ్డం పడిపోయి పదపదాకా అడ్డం పడిపోయి దానికి అది దీనికి ఇది అని చెప్పేసి అని అటుపక్క వ్యక్తిని కన్ఫ్యూజ్ చేయకూడదు మనం రజనీకాంత్ దగ్గర ఉన్న మైనస్ అదే ఆయన ఏం చేస్తాడంటే ఎవరైనా ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు లేదంటే ఒక డిబేట్ జరిగినప్పుడు మైండ్ లో ఫిక్స్ అయిపోతాడు ఓకే వైసీపీకి అనుకూలంగా మనం తీసుకెళ్ళాలి అటుపక్క వాళ్ళు ఎవరు మాట్లాడినా సరే వైసీపీకి అనుకూలంగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు ఉన్నారనుకో దాన్ని వదిలేస్తారనమాట ఓకే మాట్లాడే మనకు అనుకూలంగా అవుతుంది ఫీడ్బ్యాక్ అంతా కూడా కంటెంట్ బాగానే అవుతుంది ఎలా అండి మా తెల రవి మాట్లాడాడు కదా మా తెల రవి ఎవరు మాట్లాడినప్పుడు అడ్డం వల్ల బాగా వదిలేసాడు అలాగే ఆరామ్ గారు మాట్లాడేటప్పుడు మాత్రం ఆయన మాట్లాడే ప్రతి మాటకి అడవేసుకుంటూ వస్తున్నాడు ఆయన సింపుల్గా ఏమన్నాడు గత ఎన్నికల్లో జరిగిన పోలింగ్ పర్సంటేజ్ కన్నా ఈ ఎన్నికల్లో ఒక్క శాతం పెరిగినా సరే అది ప్రతిపక్షాలకే మేలు జరుగుతుంది ప్రభుత్వం అది అధికార పక్షానికి కాదని చెప్పి ఆయన మాట్లాడి అడవి వేసాడు అంతే లేదా మీరు అక్కడితో ఆగిపోండి కన్ఫ్యూజ్ చేస్తాడు అనమాట డైవర్ట్ చేస్తారు పూర్తిగా డైవర్ట్ చేస్తారు గుజుడు ఏదో గుడ్ ల్యాక్ చెప్పాడు ఆరానికి ఆరామస్తాం కానీ ఫీజులు ఎగిరిపోయి చూసి మాకు ఫీజులు ఎగిరిపోయింది మాకు అర్థం కాల సో అలా ఉంటే మాట వాళ్ళ జర్నలిజం విలువలు పొద్దులేసిన కానీ విశ్వసనీయత విలువలు అని చెప్పేసి పెద్ద పెద్ద మాట మాట్లాడతారు మా తెలబిని రవి గారు కూడా అంటే మరి ఆయనకి అర్థమైందో ఆయన ఎలా చూసాడు ఆయనకి ఏ విధంగా ఆ ఫీడ్బ్యాక్ వచ్చిందో మాకు తెలియదు కానీ వంద నుంచి నూట పెద్ద దాకా వచ్చేస్తాయండి అంటాడు అబ్బాయి అంతకుముందు రజనీకాంత్ ఎరుగాసం చూడాల తెల్లగపింటి గారు మీకున్న అప్రజ్ఞానం తోటి ఎక్కడొక నరం తెంపించండి మీరు ఏమనుకుంటున్నారో చెప్పి ఇవ్వండి అంటే అంటు డాడీ అంటే వయసులుష్యా పెద్దోడు కాబట్టి పెద్దగా ఏం మాట్లాడలేకపోతున్నా ఆ ఉద్యోగుల్లో కూడా కొద్దిగా వ్యతిరేకత ఉన్న మాట వాస్తవమే కానీ ఎంతో కొంత జగన్ అయి పర్లేదు అని మళ్ళీ జగన్కే ఓటేస్తాడు ఎక్కడ పోయింది రా ఇది ఆల్రెడీ సెవెంటీ టూ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగులు మొత్తం కూటమికే ఓటేశారు జగన్మోహన్ రెడ్డి పని తీర వ్యతిరేకత ఉందని అక్కడ అని చెప్తూనే ఉన్నాడు ఆ తెలకబరావు వంతు రాగానే ఉద్యోగుల్లో వ్యతిరేకత ఉన్న మాట వాస్తవమే కానీ ఎంతో కొంత ఏమి చేయకపోయినా సిబిఎస్ రద్దు చేయకపోయినా ట్రీట్మెంట్లు సరిగా అమలు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకం ఎక్కువ ఉంది నేను మాట్లాడాను డైరెక్ట్ గాని మాట్లాడుతున్నాడు ఇంత ఇంతకు మించిన మెటం ఉండదేమో ఇంకా మీరు మేధావులు మీరు విశ్లేషకులు అంటే ఏకపక్షంగా వెళ్ళొద్దు అనేది ఉన్నది చెప్పండి అవతరి పక్క చెప్పేది అర్థం అర్థం అవ్వండి ప్లస్ అర్థం అవ్వాలి మోస్ట్లీ యువతంతా ఇవాళ యువతంతా కూడా రాజకీయాల పట్ల ఆసక్తి చూపిస్తున్నారు మనం ఒక డిబేట్ చేసినప్పుడు క్లియర్గా అర్థమయ్యేలా ఉండాలి కన్ఫ్యూజ్ చేయకూడదు అక్కడ మీరు ప్యానల్లో కూర్చున్న వాళ్ళని కన్ఫ్యూజ్ చేతేక చూసి కూడా ఏం అర్థం కాదు కదా మనం చేయాల్సింది అది చెప్పాలి కూలం కోశంగా వివరించే ప్రయత్నం చేయాలి అది మానేసి నేను అడ్డం పడిపోతాను జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు మరి జగన్మోహన్ రెడ్డి మనం ఒక ఇంటర్వ్యూ చేశావు కదా అప్పుడు ఎందుకు అడ్డం వల్ల మాట మా అంటే ఎందుకు అడ్డం వల్ల గంగరెద్ద తలుపుకుండా ఎందుకు వచ్చావు ఏది అడిగినా కానీ తలుపు ఎందుకు వచ్చావు ఏం చెప్పినా పడిమే ఏం చెప్పినా తలుపుపేడి నేను భయంకరంగా చేసానంటే పడిమే అడిగావా ఏ రోజు ఏదైనా ప్రశ్న తిరిగి అడగలిగావా ఆ శాసనం చేయగలిగేవా చెయ్యొచ్చు చెయ్యచ్చు చెయ్యకూడదు అనుకుట్ల ఎవరి అభిప్రాయాలు అలా ఉంటాయి కానీ మరి ఈ పిచ్చితనం పనిచేయదు మరి ఘోరంగా తయారయ్యావు నువ్వు ఈ మధ్యకాలంలో మా రజనీకాంత్ అయితే మరీ ఘోరంగా తయారయ్యాడు నేను చూస్తున్నాను కదా ఏకపక్షం చాలా పెద్దబర్ధలను తీసుకొచ్చే పాపం నిన్న ఆ మా తెలగపిన రావు గారిని తీసిరమ్మ ప్లీజ్ ఆ చిన్న రిక్వెస్ట్ రజనీకాంతం గారు తలకబిన్ రావుని తీసుకొస్తే ఏది ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడు కూడా అర్థం కాకుండా కన్ఫ్యూజ్ చేసుకుంటా మన నవ్వుకుంటా ఆ చెప్పేది కూడా అర్థం అర్థం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నాడు కూడా మాకే అర్థం కావట్లా ఆయన తీసుకురామ్మక ఇంకా ఎవరినైనా తీసుకొచ్చి మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది మా తలపిణి గారు మాత్రం వదిలేయండి దయచేసి ఇది రిక్వెస్ట్ అనుకోండి మా రిక్వెస్ట్ అనుకోండి చూడలేకపోతున్నాం చచ్చిపోతున్నాం